శ్రీరాములు గారి యొక్క ఏదైతే ఆత్మ త్యాగం చేశారో బలిదానం చేసుకున్నారో ఆ రోజున డిసెంబర్ వస్తుంది స్టేట్ లో ఒక పెద్ద ఫంక్షన్ చేసి తద్వారా ఆయనకు నివాళులర్పించడే కాకుండా ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకుపోదాం ఒక రాష్ట్రం కోసం త్యాగం చేసిన వ్యక్తిని జీవితంలో మన ప్రజలు గుర్తు పెట్టుకునే విధంగా చేస్తాం కన్యకా పరమేశ్వరి దీనికి కూడా మనం ఆలోచించి ప్రాధాన్యత ఇచ్చాం పొట్టి శ్రీరాములు గారి నిజమైన బలిదానానికి డిసెంబర్ లో ఆయన బలిదానం ఉంటుంది ఈ రాష్ట్రం ఎవరి బలిదానం మీద ఆధారపడి ఉందో ఎవరి బలిదానం మీద ఈ రాష్ట్రం వచ్చిందో ఆ వ్యక్తిని ఈ రాష్ట్రం నిజంగా గుర్తించుకోలేదు మొట్టమొదటిసారిగా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకొచ్చి గుర్తించే పరిస్థితిని తీసుకురావడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నాను అధ్యక్ష అలాగే కన్యకా పరమేశ్వరి ఈ ఆవిరి బలిదినాలను కూడా అధికార దినోత్సవంగా జరుపుకోవటం నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్త మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఈ రోజున భారతదేశంలో తెలుగువారు భారతీయులు ఎక్కడున్నా సరే దాంట్లో దాదాపు సగం వంతు తెలుగు వారే ఉండడానికి ముఖ్య కారకులు నాలెడ్జ్ ఎకానమీ అనేది ప్రాతిపాదిక చేసుకుని దాన్ని దేశమంతా విస్తరించిన ఒక విజనరీ అలాంటి అనుభవం గల ఒక పాలసీ మేకర్ నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష నూట యాభై రోజుల గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవంతో కూడిన ఈ నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ వన్ బిలియన్ డాలర్ ఎకానమీగా అతి త్వరలోనే ఐదు సంవత్సరాలు వెళ్తున్న సంపూర్ణ విశ్వాసం ఉంది గత ప్రభుత్వం మనల్ని ఎకానమీని నిర్వీర్యం చేసింది ఇబ్బంది పాలు చేసింది అన్ని రంగాల్లోనూ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకెళ్లిపోయింది ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవం మీ పారదర్శకత మీ విజనరీ దృష్టి ఇవన్నీ కూడా మాకు ఈ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ వైపు పరిగెడుతున్నాయి అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష అలాగే పంచాయత్ గౌరవ ముఖ్యమంత్రి గారి ఈ నాయకత్వంలో ఈ ప్యాడీ జ్యూస్ రైతులకు కావాల్సింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రిలీజ్ చేసి నిజంగా మీరు రైతాంగానికి మీరు ఎంత అండగా ఉంటారని మాటలతో కాదు చేతుల్లో చూపించారు అధ్యక్ష వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ముఖ్యంగా మిడ్ డే నేను అడిగింది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని డొక్కా సీతమ్మ గారి పేరు ఏదన్నా పథకాన్ని క్యాంటీన్ పెట్టండి అంటే ఆయన ఏకంగా దీనిలో నారాయణ గారికి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్న అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థులు మధ్యాహ్న మిడ్ డే మీల్ స్కీమ్ కి సీతం గారి పేరు పెట్టడం మనస్ఫూర్తిగా వారి చేతులు నేను నా మనస్ఫూర్తి వారికి తెలియజేస్తాను అలాగే ఇలాంటి స్ఫూర్తి చూసి నాకు కూడా వ్యక్తిగతంగా నేను ముఖ్యంగా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఎలా ఉండాలి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది మనకి విజయవాడ బొడిమేరు వరదలప్పుడు అసలు ఆయన చూపించిన నాయకత్వ పటిమ ఇవన్నీ చాలా ఆదర్శనీ అధ్యక్షుడు మేము దిగి ఆయన అవసరం లేదు ఆయన చేయించచ్చు కమాండ్ సెంటర్ లో కూర్చొని చేయగలిగే సత్తా ఉండి కూడా మా అందరికి ధైర్యం నింపడానికి అందరికి భరోసా నింపడానికి ప్రజలకు ఆ భరోసా ఇవ్వడానికి ఆయన నడిపించిన తీరుకు యంత్రాంగాన్ని చాలా అభినందనీయం అధ్యక్షుడు ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్ష ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయి ఎవరు తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది క్రిమినాలిటీ పెరిగిపోయింది ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్టులు అనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడింగ్కి ఆయన తీసుకున్న చర్యలు హోం మంత్రి అనిత గారి తీసుకున్న చర్యలు చాలా బలమైన అభినందన ఇదే కొనసాగాలను కోరుకున్నాను షుడ్ బి కంటిన్యూటీ ఆఫ్ ద ఎంటైర్ దవర్నెన్స్ అడ్మినిస్ట్రేటివ్ ఒక భాగం అవ్వాలి అధ్యక్ష మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు ఏ శాఖలు అయితే తీసుకున్నాము ఆ సమర్థవంతంగా వారి విజన్ కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళనైతే కళ నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేమందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తున్నారు అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కొనసాగుతుంది